ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశిలో పదకొండవ రాశి kumbha Rasi వారి జ్యోతిష్యం భూతభవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వలేసి చింతామణి శాస్త్రం, లకుట ప్రశ్న శాస్త్రం చూద్దామండి. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి ఎలా ఉందో భూత భవిష్యత్తు వార్ధ వర్ధమానం చూద్దామండి. అలాగే ఈ మార్చి నెలలో మాత్రం మహాశివరాత్రి ఘడియ, హోళిక పౌర్ణమి ఘడియలు కూడా ఉన్నదండి. అన్ని రాశులతో పాటు kumbha Rasi వారి పేరు మీద కూడా ఎలా ఉందో చూద్దామండి. kumbha Rasi వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి. గురుమహారదశ చాలా వరకు యోగ బలం ఉంది. విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ, పార్వతి పరమేశ్వరులు, అలాగే మాత్రం విష్ణుమూర్తి, లక్ష్మీదేవత, సరస్వతి, బ్రహ్మదేవుడు చాలా వరకు అనుకూలమైన యోగం ఉంది వీరి జాతక బలానికి. ఎల్నాటి శని ప్రభావం ఉన్నా ఏమంత నష్టం లేదండి వీరి జాతక బలానికి. అనుకున్న పని సాధించే అవకాశం ఉంది. ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. ధైర్యం అధికం ఉంటుంది వీరి జాతక బలంలా. కానీ ముఖ్యంగా మాత్రం వీరు ఎంత ఆలోచన చేసినా, ఎంత ధైర్యం చేసినా ఎవ్వరు ఏదో రకంగా వీరికి ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. వీరికంటే తక్కువైన వాళ్ళు, వీరికంటే తక్కువ రేంజ్లో ఉన్నవారు, దేనికి పనికిరాని వాళ్ళు కూడా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలతో పాటు మాత్రం నయ పైసకు పని చేయని మనుషులు కూడా ఇబ్బందులు పెడతారండి. చాలా జాగ్రత్తగా ఉండాలి kumbha Rasi వారు. శాసించే జాతకం ఉంటుంది kumbha Rasi వారిది. రాహు మార్దశ నాయకత్వ లక్షణాలు ఉంటాయి. నాయకత్వ లక్షణాలు అంటే మాత్రం పనికిరాని వాళ్ళతో పడితే మేధావుల మాటలు కూడా వినాల్సి వస్తుంది. కాబట్టి మాత్రం వింటే చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది వారి జాతక బలంలా. రాజకీయ రంగంలో అయితే గురుబలం మంచిగా ఉంది కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఏ ప్రాంతంలో అయినా, ఏ నియోజక నియోజకవర్గంలో అయినా ఎక్కడైనా సరే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వేరే దేశం, వేరే ప్రాంతం, వేరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వరకు తిరుగు ఉండదు. వీరికి దైవ భక్తి కూడా చాలా ఉంటుంది. దైవ సహకారం కూడా చాలా ఉంటుంది. పెద్దల సహకారం కూడా చాలా ఉంటుంది. మిత్రులు కూడా సాయం చేస్తారు. శత్రువులు కూడా వీరికి వశీకరణమయ్యే అవకాశం ఉంటుంది. కానీ వాక్చతుర్య శక్తి చాలా ఉంటుంది వీరి పేరు మీద. వీరు ఎవరి కాడ పోయినా గెలిచొచ్చే అవకాశం ఉంటుంది. పోయిన పని కార్యసిద్ధి జయించి వచ్చే అవకాశం ఉందండి. అది గృహబలం కావచ్చు, కళ్యాణ బలం కావచ్చు, ధనబలం కావచ్చు, వ్యాపార బలం కావచ్చు, కార్యబలం కావచ్చు, లేదా ఏదైనా సరే చిక్కుముడి వీడనిదైనా సరే గెలిచి వచ్చే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా మూడు గవ్వలు పడ్డాయి, చాలా వరకు శుభయోగం ఉన్నదండి. గురు మహాదశ మంచిగా నడుస్తుంది వీరి జాతక బలంలో. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. అనుకోకుండా ఆకస్మికంగా ఆరోగ్యంలో ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
కానీ మాతృవర్గంలో కొందరికి మాత్రం నష్టమయ్యే అవకాశం ఉంది. అలాగే పితృవర్గంలో కూడా, వంశంలో కూడా కొందరికి ఆరోగ్యంలో, ప్రాణంలో ఆపదలు వచ్చే అవకాశం ఉంది. గృహ నిర్మాణం కట్టాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి, తీసుకోవాలనుకునే వారికి మాత్రం అంతగా అనుకూలత ఉండదండి. వారి పేరు మీద రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉగాది తర్వాత బాగుంటుంది. ప్రజెంట్ ఇప్పుడైతే మాత్రం మార్చి నెల అంత అనుకూలత ఉండదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వారికి మిశ్రమ ఫలితం ఉంటుంది. కానీ ముఖ్యంగా మాత్రం ధన విషయంలో చాలా జాగ్రత్తగా పాటించాలండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. ధనుస్సు ధనుస్సు రాశి వారితో సహకారం ఉంటుంది. kumbha rasi వారి పేరు మీద చూద్దాం రెండవసారి గవ్వలేసి. ముఖ్యంగా నాలుగు గవ్వలు పడ్డాయి. రాహు మహాదశ జాతకం, రాహు కూడా అనుకూలంగా ఉన్నాడు వీరి జాతక బలానికి. శతభిష నక్షత్రం వారికి రాహు అధిపతి కాబట్టి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. ముఖ్యంగా మాత్రం kumbha rasi వారికి మాత్రం అంశయోగ బలం మంచిగుంది. జన్మజాతకుడు శనీశ్వరుడు. శతభిష నక్షత్రం వారికి రాహు అధిపతి, పూర్వభద్ర వారికి శనీశ్వరుడు అధిపతి. శని సమాన యోగ బలం ఉంటుంది. శని గురుబలం, గ్రహాలు చాలా వరకు గవ్వలు మాత్రం వారి గ్రహాలు అనుకూల పరంగా పడుతున్నాయండి. ముఖ్యంగా మాత్రం ఈ మాసం చాలా వరకు శుభయోగం ఉంది. shivaratri ఘడియల వారు ఖచ్చితంగా మాత్రం రుద్రాభిషేకం చేయించడం కానీ, పూజ చేయటం కానీ, జాగరణ చేయటం కానీ, వీలైతే శ్రీశైల మల్లికార్జున స్వామి కాడ జాగరణ చేసి రావటం కానీ, మానసికంగా పూజ చేయటం కానీ, లేదా సద్బ్రాహ్మణులతో మాత్రం పూజ చేయించడం కానీ చాలా వరకు శుభయోగం అండి. అలాగే వీరి జాతక బలానికి విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వస్తుంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం అన్ని డిపార్ట్మెంట్ వారికి ఆటంకాలు తప్పవు. యథావిధిగా ఏదో ఒక చిక్కులు చికాకులు వస్తూనే ఉంటాయి. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఆకస్మికంగా ప్రయాణాలు ఉంటాయి. ఆకస్మికంగా శుభకార్యాలు ఉంటాయి. ధనం వచ్చినట్టే ఉంటుంది. ఎలా వెళ్ళిందో ఎలా ఖర్చు అయిందో అర్థం కాదు. గృహంలో ఒకరి మనసులో ఒకరు ఉండరు. ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మికంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వాహనాలకు రిపేర్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు ట్రాన్స్పోర్ట్ రంగం సంబంధించిన వారైతే మాత్రం చాలా మందగోడితనం నడుస్తుంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగం రాకుండా ఏదో ఆటంకాలు, చిక్కులు, దరిద్ర బాధలు పడుతున్న వారికి తప్పకుండా ఉపశమనం లభించే అవకాశం ఉంది. ఉద్యోగకారకుడు గురుగ్రహం కాబట్టి గురుగ్రహాన్ని పూజ చేయాలి. ఏ పని చేసినా శ్రమతో కూడిన పని కాబట్టి ఉద్యోగం అంటే పని, పని అంటే ఉద్యోగం. ఆ పనికి కారకుడు ఎవరంటే శనేశ్వరుడు, శనిగ్రహం. ఆ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడం మంచిది. శనేశ్వరుని పూజ చేయించాలండి.
శ్రమకారకుడు, కష్టకారకుడు, ఫలకారకుడు శనీశ్వరుడు కాబట్టి చేపిస్తే చాలా వరకు అనుకూలమైన యోగ బలం ఉంటుంది వారి జాతక బలంలా. ఇప్పటివరకు ఏడు గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం వారి పేరు మీద, kumbha rasi వారి పేరు మీద. మూడోసారి గవ్వలేస్తే వారి పేరు మీద పడ్డాయండి. ఎనిమిది గవ్వలు పడ్డాయి వారి జాతక బలానికి. తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, వాయుమూల, ఆగ్నేయమూల, నైరుతి మూల, ఈశాన్య మూల, ఎనిమిది దిక్కులు ఎక్కడ పోయినా వీరికి మాత్రం చాలా వరకు అష్టదిగ్గజాలు ఏ రకమైన సహకారం చేసే అవకాశం ఉన్నదండి. ముఖ్యంగా తూర్పు భాగం నుంచి అయినా, ఈశాన్య భాగం నుంచి అయినా, ఉత్తర భాగం నుంచి అయినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పడమర భాగం నుంచి అయినా మొత్తం గవ్వలు వీరి జాతకం మీద పడ్డాయండి. పదిహేను గవ్వలు పడ్డాయండి. మూడు, నాలుగు, ఏ ఏడు, ఇవి ఎనిమిది, పదిహేను గవ్వలు పడ్డాయి. శుభయోగం గవ్వలు పడ్డది. పదిహేను గవ్వలంటే ఒకటి రవి మహాదశ, కొద్దిపాటి ఇబ్బంది ఉంటుంది. ఐదు అంటే బుధ మహాదశ, పాండిత్య యోగం ఉంటుంది. గొప్ప గొప్పవారు వీరికి దర్శనమయ్యే అవకాశం ఉంది, సహకారం చేసే అవకాశం ఉంది. కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు, కొట్లాటలు, అలాగే ధనయోగంలో చిక్కులు, నీలాప నిందలున్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. పదిహేను గవ్వాలంటే వన్ ప్లస్ ఫైవ్ సిక్స్ అంటే శుక్ర మహాదశ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వివాహ విషయంలో, శుభకార్య విషయంలో కూడా మాత్రం చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పెండింగ్లో పడ్డది భూమి కావచ్చు, స్థలం కావచ్చు, పొలం కావచ్చు, లేదా తోటలు కావచ్చు, లేదా పాత గృహాల నిర్మాణం కావచ్చు. కోర్టు కేసులో ఉన్నా సరే వీరికి వ్యతిరేకులు ఉన్నా సరే వీరికి అనుకూలమైన వాతావరణం కనబడే యోగం ఉన్నదండి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగాలంటే ఈ మహాశివరాత్రి ఘడియల ఆ మహాశివుడికి ప్రసన్నం చేసుకొని అలాగే శనీశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే వీరి జాతకంలో హోళికా పౌర్ణమి టైంలో మాత్రం ఆ చంద్రశేఖరుని మాత్రం దర్శనం చేయటం చాలా వరకు మంచిది. చండికా దేవతను పూజ చేయటం, మహాచండి పూజ చేయడం కూడా చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.